Hi friends, welcome to our channel మన కథల బండి. మన ఛానల్లో బేతాళ కథలు స్టార్ట్ చేశాము. దాంట్లో ఒక ఉపకథ, అదృష్టహీనుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ మహా అపరాధం చేసిన కారణం చేత ఈ నిశిరాత్రి వేళ ఇలా శ్రమిస్తున్నావో నాకు తెలియదు. కానీ ప్రపంచంలో కొందరు అదృష్టహీనులు ఏ తప్పు చేయకుండానే క్రూరమైన శిక్షలు అనుభవిస్తారు. అందుకు తార్కాణంగా సాకేతుడనేవాడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఊసీనర దేశంలో సాకేతుడనేవాడు కసాయిగా జీవించేవాడు. వాడి వద్ద మేలైన గొర్రె మాంసం దొరికేది. అందుచేత చుట్టుపక్కల వాళ్ళు చాలా దూరం నుంచి కూడా మనుషులు వచ్చి వాడి వద్ద మాంసం కొనుక్కొని పోయేవారు. వాడు గొర్రెల పెంపకంలో కూడా నిపుణుడు కావడం చేత వాడికి మంచి పేరు, డబ్బు కూడా లభించాయి. అట్లా ఉండగా ఒకనాడు ఒక ముసలివాడు సాకేతుడి వద్ద మాంసం కొని సరికొత్త వెండి నాణెం ఇచ్చి వెళ్ళాడు. సాకేతుడు ఆ వెండి నాణెం చూసి ముచ్చటపడి దాన్ని వేరే ఒక సంచిలో వేశాడు. అది మొదలు ప్రతిరోజు ఆ ముసలివాడు ఒక కొత్త వెండి నాణెం ఇచ్చి సాకేతుడి వద్ద మాంసం కొనుక్కొని పోతూ వచ్చాడు. కొంతకాలం గడిచింది. సాకేతుడి వద్ద ధనికులు ఏటా పందెపు పొట్టేళ్లను కొనడం అలవాటు. సంక్రాంతి పండుగ ఇంకా కొద్ది మాసాలు ఉన్నదనగా సాకేతుడు గ్రామాల వెంట తిరిగి మంచి పొట్టేళ్లను ఏరి కొనుక్కొచ్చి వాటికి తగిన తిండి పెట్టి పందాలకు తయారు చేసి వాటిని మంచి ధర ఇచ్చిన వారికి అమ్ముతుండేవాడు. ఈసారి అతనికి పొట్టేళ్ల బేరం మీద బయలుదేరాలనిపించి తాను ప్రత్యేకంగా దాచి ఉంచిన నాణాలు ఎంచుదామని సంచి తీశాడు. అందులో చెయ్యి పెట్టి గుప్పెడు నాణాలు పైకి తీశాడు. కానీ అతనికి ఆ గుప్పిట్లోకి వచ్చినవి నాణాలు కావు, చిల్లర పెంకులు. కంగారుపడి అతను సంచిని బోర్లించాడు. సంచి నిండా చిల్ల పెంకులే తప్ప ఒక్క వెండి నాణెం లేదు. ముసలివాడు తనను మోసం చేశాడని ఆగ్రహంతో సాకేతుడు పళ్ళు పటపటా కొరుకుతూ వాణ్ణి ఈసారి కనబడనీ, కండకు కండ చీల్చేస్తాను అంటుంటే మాంసం కొనడానికి వచ్చిన వారు ఏం జరిగింది, ఎవరు నిన్ను మోసం చేశారు అని అడిగారు. ఇంతలో ఆ ముసలివాడే మాంసం కొనటానికి వస్తూ కనిపించాడు. సాకేతుడు తన దుకాణం నుంచి బయటికి దూకి ముసలివాడి ఎదురుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడి మెడ పట్టుకొని, దుర్మార్గుడా, వంచకుడా, నన్ను మోసం చేస్తావా అని అరిచాడు.
అందరినీ కేక వేశాడు. ముసలివాడు రహస్యంగా నోరు మూసుకో, నా మీద నింద వేశావంటే నిన్ను సర్వనాశనం చేయగలను అన్నాడు. సాకేతుడు ఆవేశంతో ముసలివాడి మాటలు లక్ష్యపెట్టక నన్నేం చేయగలవురా మాయదారివాడా అని మరింత గట్టిగా అరిచాడు. ముసలివాడు గొంతెత్తి అందరికీ వినిపించేలా నీ రహస్యం నాకు తెలిసిపోయింది. అందరికీ చెప్పక మానననుకుంటున్నావా? అయ్యా చూడండి, ఈ నిర్భాగ్యుడు మనందర్నీ మభ్యపెట్టి గొర్రె మాంసమని చెప్పి శవాల మాంసం ఇస్తున్నాడు. ఈ క్షణాన్నే వీడింట మనిషి శవం ఉన్నది అన్నాడు. అబద్ధం, పచ్చి అబద్ధం. నీ మాట రుజువు చెయ్యి అన్నాడు సాకేతుడు. రుజువు చేయక ఊరుకుంటానా? నీ రహస్యం 10 మందికి తెలియవద్దా? పద, నీ ఇంటికి నడు అంటూ ముసలివాడు ఆ 10 మందిని వెంటపెట్టుకుని సాకేతుడింటికి బయలుదేరాడు. వాడి ఇంటి వెనక గదిలో గోడకు బేరపెట్టి ఒక మనిషి కళేబరం ఉన్నది. ముసలివాడు శక్తిగల మాంత్రికుడని ఆ సంగతి ఎవరికీ తెలియదు. దాన్ని చూడగానే సాకేతుడు కేవలం ఆశ్చర్యపోయాడే కాని మిగిలిన వాళ్ళంతా ఆగ్రహావేశం చెందారు. అందరూ అతని పైన పడి చావకొట్టారు. సాకేతుడు స్పృహ తప్పి పడిపోయాక అతని దుకాణంలో ఉన్న మాంసమంతా మట్టిలో తొక్కేశారు. ఆ దొమ్మిలో సాకేతుడి ప్రాణం మాత్రం పోలేదు. కానీ ఎడమ కన్ను కాస్త పోయింది. అతను స్పృహ తెలిసి లేచేటప్పటికి చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. అతనికి ఉన్న ఇల్లు, డబ్బు సమస్తము పోయింది. ఇక ఆ దేశంలో తాను బతకలేనని తెలుసుకుని సాకేతుడు మరొక దేశం వెళ్ళి అక్కడ చెప్పులు కుట్టే పని చేసుకుంటూ ఏదో విధంగా కాలక్షేపం చేయసాగాడు. అభ్యాసం అంతగా లేకపోయినా కుల విద్యే కనుక అతను కాస్త మంచి పేరు తెచ్చుకుని పైకి వస్తుండగా మరొక దుర్ఘటన జరిగింది. ఒకనాడు సాకేతుడు తన దుకాణంలో కూచుని చెప్పులు కుట్టుకుంటూ ఉండగా బాకాలూదిన చప్పుడు, గుర్రపు డెక్కల చప్పుడు విని అదేమిటో వింత చూద్దామని సాకేతుడు దుకాణం బయటికి వచ్చేసరికి ఆ దేశపు రాజు సపరివారంగా వేటకు బయలుదేరి అటుగా వస్తూ కనిపించాడు. ఆ రాజు సాకేతుణ్ణి చూస్తూనే కళ్ళకు చెయ్యి అడ్డు పెట్టుకొని ఆ ఒంటి కంటి ఎదవని 100 కొరడదెబ్బలు కొట్టి దేశ బహిష్కరణ చెయ్యండి అని చెప్పి వేట ప్రయత్నం మానేసి గుర్రాన్ని తిప్పుకొని నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెంటనే రాజభటులు సాకేతుణ్ణి పట్టుకొని వీపు మీద, కాళ్ళ మీద కొరడాలతో కొట్టి దేశం విడిచిపో, లేకపోతే నీకు మరణదండన పడుతుంది అన్నారు. ఇంతకు నేను చేసిన మహా అపచారమేమిటి అని సాకేతుడు రాజభటులను అడిగాడు. ఒంటి కంటివాడు కనిపించడం మా రాజుగారుకు పెద్ద దుశ్శకునం. అందులోనూ ఎడమకన్ను గుడ్డిదైతే ఆయన అసలే సహించరు అని రాజభటులు సాకేతుడికి చెప్పారు.
రాజాజ్ఞ ప్రకారం సాకేతుడు ఆ దేశం విడిచి మరొక దేశం వెళ్ళి అక్కడ ఒక మారుమూల ఇల్లు చూసుకొని నివసించసాగాడు. అతను ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తల ఎత్తి ఎవ్వరిని చూసేవాడు కాదు. ప్రపంచం మొహం చూడకుండా ఇట్లా కొన్నాళ్ళు గడిపినాక అతనికి ఊపిరాడనట్లయింది. కాస్త 10 మంది మధ్యకు వెళ్ళి స్వేచ్ఛగా గాలి పీల్చి ప్రపంచం కేసి ఒకసారి చూడాలన్న తహతహ అతనిలో పెరగసాగింది. అందుచేత రాత్రి సాకేతుడు తలమీదుగా ఒక దుప్పటి కప్పుకొని వీధుల వెంట బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళాక వెనక నుంచి ఒక గుర్రపు డెక్కెల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు వినగానే అతనికి మతిపోయినట్లనిపించింది. ఏ రాజభటులో వెంట తరుముకొస్తున్నట్టుగా అతను గాలి బలం కొద్దీ పరిగెత్తుతూ సందుల వెంట గొందుల వెంట పడిపోయి ఒక ఇంటి వాకిలి తలుపు తోసేశాడు. తలుపు తెరుచుకొని లోపల అంధకారపూరిత. కాని అతను చీకట్లోకి ప్రవేశించి పక్క గోడని ఒదిగి నిలబడి మరుక్షణంలో ఇద్దరు మనుషులు అతనిపై పడి, దొరికావు దుర్మార్గుడా, ఎంతకాలం తప్పించుకు తిరుగుదామనుకున్నావు అంటూ అతన్ని పట్టి బంధించారు. సాకేతుడు సగం సచ్చి, బాబుల్లారా, నేను మీకేం అపకారం చేశాను, నన్నెందుకిట్లా పట్టుకున్నారని అడిగాడు. 3 రోజుల నుంచి నువ్వు మా యజమానిని చంపే ప్రయత్నంలో కత్తి పట్టుకొని ఆయనను వెంబడిస్తూ పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడల్లా తప్పించుకు పారిపోవటం లేదా? అమాయకుడిలా నటించకు అన్నారా మనుషులు. మీరెవరో మీ యజమాని ఎవరో కూడా నాకు తెలియదే అన్నాడు సాకేతుడు. నీ అబద్ధాలు నమ్మడానికి మేమేమన్నా వెర్రి వాళ్ళమనుకున్నావా? మా యజమానిని హత్య చేయడానికి కాకపోతే ఈ ఇంటి సందులోకి వచ్చి ఎందుకు దాక్కున్నావు? నీ దగ్గర కత్తి లేదు అంటూ ఆ ఇంటి నౌకర్లు సాకేతుణ్ణి వెతకగా అతను తోలు కోసుకునే ఉలి దొరికింది. దానితో వాళ్ళ అనుమానం రూఢి అయింది. వాళ్ళు సాకేతుణ్ణి న్యాయాధికారి వద్దకు తీసుకుపోయారు. న్యాయాధికారి సాకేతుణ్ణి పరీక్ష చేయకుండా, అతను అదివరకే కొరడా దెబ్బల శిక్షణ పొందినవాడు కనుక అందుచేత విచారించవలసిన పని కూడా లేకుండా వీడు పాత నేరస్తుడే, 100 కొరడా దెబ్బలు కొట్టి దేశ బహిష్కరణ చేయటమే వీడికి శిక్ష అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నిర్దోషి అయిన సాకేతుడు నిక్షేపం లాంటి తన వృత్తిని పోగొట్టుకొని ఎక్కడా తల ఎత్తు తిరగటానికి లేని స్థితిలో పడి ప్రపంచానికంతలకు శత్రువై పనికి మాలిన వాడై అకారణంగా ఒక శిక్ష తర్వాత మరొక శిక్ష అనుభవించడానికి ఏమిటి కారణం? నా సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాకేతుడికి ఈ కష్టాలు కారణంగా రాలేదు. అతను బలవద్విరోధం తెచ్చి పెట్టుకున్నాడు. అతను మాంత్రికుడితో విరోధం పెట్టుకున్న క్షణం నుంచి అతని కష్టాలు ఆరంభమయ్యాయి. చిల్ల పెంకులు వెండి నాణాలుగా కనపడేలాగా చేయగల శక్తి ఉన్నవాడని తెలిసినప్పుడు మాంత్రికుడు చేసిన మోసానికి ప్రతిక్రియ ఎట్లా చేయాలో ఆలోచించి ఉండవలసింది. సాకేతుడు అలా చేయక తొందరపడి ఆ మాంత్రికుడిపై చేయి చేసుకున్నాడు. ఒకసారి భ్రష్టుడైన వాడికి వికాసం ఉండదు. స్థానబలం లేని సాకేతుడికి ప్రతి చిన్న సంకటము పెద్ద ఆపదగా పరిణమించింది. స్థానబలం ఉన్నవాడైతే అతను శిక్షలు పడి ఉండకపోను అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టు ఎక్కాడు. కథ సమాప్తం.